కరోనా అంటూ వణికిపోతున్నారు. ఇప్పటి వరకు కరోనాకు బలైన వాళ్ళలో అరవై దాటిన వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు.
రేపు తాతయ్య దగ్గరికి వెళ్ళాలి.
దీంతో వయసు మళ్లిన వాళ్ళు అతి జాగ్రత్తలు పాటించక తప్పదు. ఇళ్లలో ఉండే వృద్ధులు అలర్ట్ గానే ఉంటున్నారు. సరే, మరి అనాథ వృద్ధుల పరిస్థితి ఏమిటి? వృద్ధాశ్రమాల్లో బతుకిడుస్తున్న వృద్ధులకు రక్షణ ఏంటి?
అత్తయ్య, మామయ్య ఎక్కడ వీళ్ళు
అమ్మా, నాన్న ఎక్కడికి వెళ్ళి ఉంటారు? అమ్మా
కనిపించరేంటబ్బా? ఎక్కడ లేరే.
ఎక్కడికి వెళ్ళారు?
పదా బయట చూద్దాం.
నాన్న, అమ్మా, ఏడికి పోయినరు వీళ్ళు? పా,
తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య, అమ్మమ్మ ఏరి
అమ్మమ్మ, తాతయ్య, అమ్మమ్మ
చూద్దాం రండి.
ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారబ్బా?
ఏడ కనిపిస్తలేరు బావా.
తాతయ్య నానమ్మ లేరు.
కనిపించినారా? ఏడికెళ్ళిర్రే? రంగా,
అయ్యా
అమ్మ నాన్న కనబడతలేరు, ఏడికెళ్ళినరా?
ఏంటి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు, ఏమైంది
సారు, అది ఏమైందంటే అది అది
చెప్పండి.
కాఫీ అయ్యగారు.
ఏంటమ్మా, ఏ రుచి లేదు?
రోజులాగే చేసి తీసుకొచ్చాను అయ్యగారు.
ఏంటోనమ్మా, ఏ రుచి తెలియడం లేదు.
అమ్మగారు, అమ్మగారు, కాఫీ తీసుకోండి అమ్మగారు. అమ్మగారు, అమ్మగారు, అయ్యో దేవుడా. అమ్మగారు, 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 లేవండి అమ్మగారు, అమ్మగారు. ఏమయ్యా, అమ్మగారు కదలట్లేదు, త్వరగా రావయ్యా. అమ్మగారు కదలట్లేదు,
ఏమైందే?
నాకు తెలియట్లేదు, ఉన్నట్టుండి ఇలా పడిపోయి ఉన్నారు.
ఉండు, అయ్యగారిని పిలుస్తాను. అయ్యగారు, అమ్మగారు, అమ్మగారు,
అయ్యగారు ఏమైందో, అమ్మగారు కదలట్లేదయ్యా.
అనురాధ, అనురాధ, అనురాధ,
అమ్మగారు, అమ్మగారు, డాక్టర్కి ముందు ఫోన్ చేయవయ్యా.
అమ్మగారు, అలాగే అన్నా. ఇది ఇక్కడ ఒక పెద్ద ఆయన పెద్ద ఆమె పడిపోయారన్నా, అర్జెంటుగా మీరు రండి కొంచెం. ఇదండి జరిగింది.
ఆ తర్వాత
హాస్పిటల్కి వెళ్ళిన మా ఇద్దరిని ఒకచోట పద్నాలుగు రోజులు ఉంచుకొని ఆ తర్వాత మీరు వెళ్ళొచ్చని పంపించేశారయ్యా.
అయ్యగారు అమ్మగారు ఏమయ్యారో తెలీదు. వాళ్ళని అడిగితే ఎంతో మంది వస్తారు పోతారు, ముందు మీరు వెళ్ళండి అన్నారు అయ్యగారు.
ఇంతకీ హాస్పిటల్ పేరన్నా చెప్పరా, మేం వెళ్ళి వెతుకుతాం.
పేరు ఊరు మాకు తెలియదు కానీ అవేవో చీటీలు ఇచ్చారయ్యా.
ఏవి ఆ చీటీలు ఎక్కడా?
ఏమే ఆ చీటీలు తీసుకురా.
తెస్తానయ్యా. ఇదిగోండయ్యా.
బావా, ఇది లలిత హాస్పిటల్ది, అక్కడికి వెళ్దామా?
భలే వాడి బావా, ఈ టైంలో అక్కడికి వెళ్తే
ఇంకేమనుందా?
మరి అత్తయ్య మామయ్య?
అత్తయ్య లేదు మామయ్య లేదు. ఏమండి బయలుదేరదామా?
జరాగు.
నీ ఉద్దేశం?
నా ఉద్దేశం కూడా ఇక్కడ నుంచి మనం ఎంత తొందరగా బయలుదేరితే అంత మంచిదని.
మరి తాతయ్య నానమ్మ
వాళ్ళు మనతో చెప్పకుండా ఊరెళ్ళారు.
అయితే మనం అక్కడికే వెళదాం. తాతయ్య అమ్మమ్మతో కలిసి అక్కడే ఉందాం.
ఏయ్ పదవే, పద పద.
ఏంటి బావా అందరూ సైలెంట్గా ఉంటే ఎలా?
ఏం చేయమంటావు మరి?
మీరు ముగ్గురు అత్తయ్య మామయ్య ఇక్కడ లేరనే నిర్ణయానికి వచ్చారా?
మీకేమన్నా డౌటా?
సరే, కనీసం వాళ్ళ ఆత్మలు శాంతించేటట్టు ఆ తతంగం ఏదో అదన్నా చేద్దాం బావా.
అట్లనే ఆ చేసేదేదో మా ఊళ్ళోనే చేద్దాం. నువ్వేమనుకుంటున్నావు శల్యమ్మా? నీ ముచ్చట కూడా చెప్పరా అదే.
అవునరా అన్నయ్య, అక్కడ ఆస్తులు మనవి ఏమేమి ఉన్నాయో మనిద్దరం పనిచేసుకుంటే ఆ పని కూడా అయిపోతుంది.
మస్తు చెప్పినావు, ఇసొంటి ఆలోచనలన్నీ దీనికే వస్తాయి.
ఇంకెందుకు ఆలస్యం, నేరుగా ఆస్తులున్న చోటికి పోనివ్వండి.
ఒరే అన్నయ్య, కొబ్బరి తోటలు నాకివ్వు, ఈ జాగా నువ్వు తీసేసుకో, మామిడి తోట నాకివ్వు, ఫామ్ హౌస్లో ఉన్న అరటి తోట నువ్వు తీసేసుకో, ఇల్లు నాకివ్వు, గొట్ల కొట్టం నువ్వు తీసేసుకో.
ఆ ఎందుకు మొత్తం మీరే తీసేసుకోండి, మీ మాత్రం వాడి బాత్రూంలో బకెట్లు మగ్గులు తెచ్చుకుంటాం.
తండ్రి ఆస్తి కొడుకే వస్తుంది, నీకీ ఇస్సా ఎక్కడిదే?
ఆ ఎందుకుండదు? అమ్మ నాన్నలు ఎప్పుడూ ఆస్తి మన ఇద్దరి చెరిసగం అనేవాళ్ళు, గుర్తులేదా?
నీకు మీ అమ్మా నాన్న గుర్తులేరు కానీ వాళ్ళ మాట మాత్రం బాగా గుర్తుందే.
అయినా ఆడబిడ్డకు అమ్మ బంగారమే ఇత్తరే, ఆస్తుల్లో ఇస్సా ఇయ్యరు.
మీ అమ్మకి బోళ్ళు బంగారం ఉందిగా, కొంపతీసి అంతా ఇచ్చేస్తారా ఏంటి? ఏదో చెవుదుద్దులు ముక్కు పుడక కాళ్ళ పట్టీలు ఇస్తే సరిపోతుంది.
అవి కూడా ఎందుకు? కాళ్ళకున్న వేల మెట్టలివ్వండి చాలు.
అయితే మా ఆస్తి మాకు ఇప్పుడే పంచండి, మేము పెద్దగా మీలా గొడవ పడలేము. అవును, మాకు ఇప్పుడే పంచండి, మాకు ఇప్పుడే పంచండి.
ఏహ ఆపండి. చూసారా, మీ దరిద్రపు గొడవ పిల్లల వరకు చేరింది. మీరు గొడవ పడుతుంటే పిల్లలు వాళ్ళకు రావాల్సిన ఆస్తిని ఇప్పుడే అడుగుతున్నారు. ఇంకెందుకు ఇక్కడ, పదండి.
గమనిస్తోందిరా ప్రతిదీ కాలము, ఏదో నేర్పేందుకే నీకీ గాయము. నిన్ను నువ్వు చేసిన కర్మల ఫలము, కన్న పెగు కన్నీళ్ళ పాపము, ప్రతిదీ లెక్కేరా ఈడా, చేసిందే దక్కును రాయిడా.
ఎలా ఉంది?
చాలా thanks doctor అమ్మా, మీరు మా పానాలు కాపాడిండ్రు.
నేను కాపాడమేంటి? మీ అమ్మా నాన్నలు మీకు రక్తదానం చేసి మిమ్మల్ని బ్రతికించారు.
మా అమ్మా నాన్న?
అవును, మీ అమ్మా నాన్నలే.
వాళ్ళిప్పుడు ఏడున్నారు?
నాకు తెలీదు.
వాళ్ళిప్పుడు ఏడున్నారో ఏందో.
ఓ తండ్రి తీర్పు.